హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలామంది మొక్కలైతే పెంచుతున్నారు కదా, మీ మొక్కలన్నీ ఎలా ఉన్నాయి ఏంటి? ఇంకా ఈరోజైతే వీడియో వచ్చేసి మళ్ళీ గార్డెన్లోకి వచ్చాము. ఇంకా మన గార్డెన్లో కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఆ కూరగాయలు కట్ చేసుకుంటూ కబుర్లు చెప్తూ ఉంటాను. ఎంతవరకు వినపడతాయో, ఈ వాయిస్ ఎంతవరకు ఉంచుతుందో తెలియదు, ఎందుకంటే పక్కన స్లాబ్ వేస్తున్నారు, దూరంగా గుళ్ళల్లో మైకులు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. మరి చూద్దాం, క్లియర్గా ఉంటే కనుక ఉంచేస్తా, లేకపోతే కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తా. ఇంక మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మరి కట్ చేయి కట్ చేయి.
ఉమ్, ముందు ఏం కోస్తావు?
సూర్య భగవానుడు ఆరు నలభై నిమిషాలు అయింది పొద్దున్నే బయటికి కూడా వచ్చేసాడు. దూరంగా గుళ్ళల్లో చక్కగా అర్థం కావట్లా సరిగా, విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ. మీకు సూర్యచంద్రులను ఇద్దరినీ చూపిస్తున్నా. అటువైపు సూర్యుడు ఉదయిస్తుండు, ఇటువైపు చంద్రుడు ఇంకా వెళ్ళలేదు. బాగున్నాయి కదా.
ఆ,
స్టార్ట్ చేద్దామా? కూరగాయలు కటింగ్ రెడీయా?
ఉమ్, ఉమ్. తీసుకో, కత్తెర తీసుకో.
ఏమున్నాయి ఈరోజు కూరగాయలు మన గార్డెన్లో?
బెండకాయలు, టమాటాలు, గోరుచిక్కుళ్ళు. మనం పెట్టినట్టే పొలాల్లో కూడా అలా పెడతారు.
ఏమి కలర్ ఉన్నాయి కానీ
ఇక పొలాల్లో కూడా అలా పెట్టి పైకి బాగెత్తున్నారు ఇప్పుడు. అందుకే దిగుబడులు అటు వస్తున్నాయి.
నన్ను చూసే నేర్చుకున్నారంట. సన్నజాజి చెట్టు కూడా పూలు పూసింది. ముందైతే బెండకాయలతో స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, మనం ఇలా మొక్కలు ఇవన్నీ కూడా ఒక్కోసారి కాసినాయి కదా, అన్నీ కూడా చక్కగా కట్ చేసేసాం. మళ్ళీ కూడా బెండకాయలు వచ్చినాయి. ఫస్ట్ కాపు అంత అయితే రావు కానీ మనకైతే కాపు వస్తుంది. కానీ మళ్ళీ కూర కూడా ఏదో అంటారు వీటిని, పైరకాయల
ఆ, పైరకాయలు.
పైరకాయలు అంటారు.
అదే రెండోసారి వచ్చేవాడిని పైరకాయలు అంటారు అనమాట.
పైరకాయలు బాగుంటుంది కూర, రుచిగా ఉంటుంది అనేవాళ్ళు ఇదివరకు. మనకి కనీసం ఒక రెండు మూడు నాలుగైదు సార్లు అయినా దొరుకుతాయి ఇలా మనం కట్ చేసిన తర్వాత. ఇంకా ఆ తర్వాత మళ్ళీ డల్ అవుద్ది అనుకోండి, ఇంకా తర్వాత తీసేయటం ఇంకా మొక్కలకి. ఇదిగోండి ఇక్కడ ఈ పాదులకాయ చూపిస్తా.
ఈ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా మొక్కలు, మనకు కనిపించవు, ఉన్నట్టే లేనట్టే ఉంటాయి, దొరుకుతూనే ఉంటాయి.
ప్రతి చెట్టుకు చూడు, చూస్తే చాలు.
ఇది మందార చెట్టు చూసారా? మందార చెట్లకి ఎప్పుడు కూడా గాలి ఎండ తగిలేలాగా ఉంచుకోండి. దాకా ఈ మొక్క ఇక్కడ వీటి మధ్యలో ఉండేది, ఇంకైతే మనకి పాడు చెట్టు ఇక అలాగే ఉండిపోయింది, చిగుర్లు లేవు ఏమీ లేవు, అట్లా ఉండిపోయి పువ్వులు రావట్లేదు. ఇంక మొన్నే మా వారిని తీసి ఇటు పక్క కొంచెం గాలాడేలాగా పెట్టమంటే పెట్టారు. పెట్టిన తర్వాత వచ్చింది ఈ చిగురు. ఇదిగోండి, ఈ మనం ఈ కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కువగా ఇక్కడ వస్తుంటాయి, ఇక్కడ చూసుకోండి కాయలు. లేకపోతే మనం ముందైతే ఫస్ట్ టైం అయితే ఇట్లా పైన వస్తాయి కదా, మనం చూసుకోకపోతే కింద కాయలు కిందే ఉంటాయి. ఇదిగోండి చూసారు, ఇక్కడ కాసింది.
స్లాబ్ కాదు అదే అన్ని
పిల్లర్స్ పోతున్నారా?
పిల్లర్స్ మెటీరియల్ కలిపిపోతుంటారుగా.
పొద్దున్నే ఇచ్చారు ఏంటి మరి వర్కర్స్?
కాంట్రాక్ట్ పనులు అంతే ఉంటాయి.
ఏమిస్తున్నారు ఇంతకీ మీరందరూ కూడా మొక్కలకి? ఎలా ఉన్నాయి మీ మొక్కలు అన్నది కూడా నాకు కూడా చెప్తూ ఉండండి. ఇంక మేమైతే ఎక్కువగా కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్ ఇవాళ రాలేదనుకుంటగా కిచెన్ వేస్ట్ నానబెట్టేసి ఒక వారం పది రోజులు ఇలా టబ్లో పోసేసి ఒక వాటిని ఒక నాలుగైదు రోజులు అలా వదిలేసి ఇంకప్పుడు కలిపి మొక్కలకి ఇచ్చేస్తున్నాం. ఒక్కొక్కసారి అందులో శనగ చెక్క, ఒక్కొక్కసారి ఏమో ఇదేంటి గొర్రెల ఎరువు అవి కూడా వేస్తాం.
మేకల ఎరువు, గొర్రెల ఎరువు
ఇంట్లో ఇవన్నీ బెండకాయలు అయితే దొరికినాయి ఈరోజు,
చాలా పావు కిలో దొరికినాయి
పావు కిలో దొరికి. దండగా ఏముంది, మనం వాటికి ప్రత్యేకంగా చేసేది ఏం లేదు కదా. కొమ్మలు కట్ చేసేయటము, ఇదిగోండి ఎట్లనే కింద ఉంటాయి అన్నమాట, మనకి కనిపిస్తుంది,
అంతే.
చూసుకొని కోసుకోవాలి.
వస్తున్నావా?
ఇదిగోండి అసలు టమాటాలు అయితే చాలా మంచిగా కాపు వచ్చింది. కాకపోతే పెద్ద పెద్దవి అయితే అవ్వలేదులే కానీ చాలా బాగున్నాయి, బాగా వచ్చింది కాపు. అయితే నేను ఒకటి ఇత్తనం ఇదన్నా అవ్వాలి, లేకపోతే నేను చేసిన పని వల్లన్నా అయ్యి ఉండాలి. ఎందుకంటే నేను ఒక్కొక్క దాంట్లో ఇవి ఉంటాయో ఉండవో అని మనం లేటుగా వేసుకున్నాం కదా మొక్కలు, అందుకని మనం విడిగా నారు గింజలు విత్తనాలు వేసుకొని నారు మొలిపించుకోలే. నారు తెచ్చుకొని బయట నర్సరీలో, నర్సరీ అంటారా దాన్ని,
నర్సరీ
అక్కడ తెచ్చి వేసాం. వేసాం కదా, మళ్ళీ అన్ని ఒకటి పోయినా ఒకటి ఉంటుందిలే అన్నట్టు మూడు మొక్కలు నాలుగు మొక్కలు కూడా పెట్టా. ఒకవేళ అన్ని మొక్కలు కావటానికి ఇట్లా చిన్న సైజు వచ్చినాయేమో అని కూడా ఒకటి అనిపిస్తుంది. ఒకటి కొంతమంది అంటున్నారు ఈ విత్తనం కూడా ఉంటుంది అంటున్నారు. మరి ఇక ఏదైంది మనకు వచ్చే సంవత్సరం తెలుస్తుంది.
పోయిన సంవత్సరం అయితే మాత్రం ఒకటి రెండు మొక్కలే ఉన్నాయి కానీ మంచిగా కాయలు అయితే సైజు బాగున్నాయి. ఈ సంవత్సరం అసలు కాపు అయితే అసలు ఎట్లా దిగిందోనండి, కానీ అసలు
జడకాపు.
బాగా కాసింది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, నాకు ఇలాంటి వాటిని చూసి కొంచెం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కొంచెం పెద్ద టబ్బు కదా, ఇందులో కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి వాటిల్లో కన్నా కూడా. అందుకని ఒకవేళ దాని వల్లనేమో అని అనిపిస్తుంది నాకు. కొంచెం కాయలు పెద్దగా లేవు ఇదిగోండి.
కొద్దిగా కాయలు పెద్దగా ఉన్నాయి.
ఇటు వచ్చి ఇది చిక్కుడు పాదుకి ఇది స్ప్రే చెయ్యి, రెండు మూడు రోజులు వరుసన చేయి చిక్కుడు పాదులు వరుస. ఇదిగోండి అసలు ఎంత బాగా గుత్తులు గుత్తులు కాసినాయి అనుకోండి టమాటాలు కూడా. కాకపోతే ఇంకా పెద్దవి అయితే బాగుండేది. ఈ లైన్ మొత్తం టమాటాలే పెట్టా, మంచిగా కాస్తే చూసుకోవాలి ఒక లైన్ అంతా అని అట్లా పెట్టేసా. మనకి ఎంత సంతోషంగా ఉంటుందో ఇలా ఇట్లా హార్వెస్ట్లు చేస్తుంటే. అది కాయ ఎంత సైజు ఏంటి అందులో పక్కన పెడితే అసలు ఇట్లా కాపు రావటం కూడా మంచి ఇది కదా. మనం కుండీల్లో పెంచుతున్నాం అయితే ఏమి మన ఇంట్లోకి మాత్రం లోటు లేకుండా వస్తున్నాయి. ఇప్పుడు మీకు కూరగాయలు దాకా ఎన్నాళ్ళు అయింది?
నేను లేకనా రెండు నెలలు అవుతుంది.
రెండు నెలల నుంచి మాకు ఇంట్లో ఇవి సరిపోతానే ఉన్నాయి. అంటే ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే కొద్దిగా గొప్ప తెచ్చుకోవాల్సి వస్తుంది కానీ అసలు మేమిద్దరం అయితే అసలు ఇవన్నీ కూడా పట్టవు, ఎవరికన్నా ఇస్తూనే ఉంటా నేను. ఏం కాపుంది అసలు, మంచిగా కాసినాయి టమాటాలు. ఆ పండటం కూడా కలర్ కూడా అసలు ఎంత బాగుంది కదా.
మంచి కలర్ వస్తున్నాయి, రంగు.
అసలు ఇట్లా ఈ పక్క చూస్తుంటే పచ్చగా కొన్ని కాయలు, రెడ్గా కొన్ని కాయలు భలే బాగుంటున్నాయి. ఇదిగోండి కొన్ని కాయలు ఇట్లా పాడైనా తీసేస్తా, చిన్న చిన్నగా ఉన్నాయిగా కట్ చేస్తుంటే పక్కన ఉన్న దాని మీద పడుతుంది, అందుకే చేతితో కట్ చేస్తున్నా. ఒక కేజీ పైన దొరుకుతాయి మనకి రోజు.
కేజీ ఎంత వరకు?
కేజీ దొరుకుతాయి అసలు రెండు కేజీలు దొరుకుతాయి. అసలు లేటుగా వేసానని ఎంత విలువెల్లాడిపోయానో ఈ సంవత్సరం అయితే. అక్కడ ఉన్నానే కానీ సీజన్ వచ్చిన దగ్గర నుంచి కూడా నా ప్రాణం అంతా ఈ గార్డెన్ మీద కూడా ఉండేది. చూసారా ఒక్క పక్క ఎన్ని కాయలు దొరికినాయో, ఇంకా ఇటు ఉన్నాయి. ఇంక ఈ కాయలు అయితే మా వానితో కోయించుదాము, ఎందుకంటే పాపం మొక్కలకి అసలు వాటర్ ఇచ్చేది తనే. పైపెచ్చు కంపోస్ట్ అవి కూడా నేను కిచెన్ ఒక డబ్బాలో వేస్తే పొద్దున్నే తెచ్చి అందులో వేసి ఇంకా తనే కలిపి పోస్తూ ఉంటారు. ఆ హార్వెస్ట్లో ఉన్న ఆనందం ఆయన్ని కూడా అనుభవిద్దామని, అనుభవాన్ని చనిద్దామని కోయించమంటున్నా. కోయండి మీరు.
కోసానా?
అసలుకు ఎంత ఆనందంగా ఉంటుందో ఈ కూరగాయలు కోస్తున్నా, పువ్వులు కోసుకుంటున్నా, మనకి ఎక్కడ లేని సంతోషంగా అనిపిస్తుంది.
బుల్లి బుల్లి టమాటాలు బాగున్నాయి.
పిల్లలుంటే పిల్లల చేత కూడా చక్కగా హార్వెస్ట్ చేయించండి ఇంట్లో. అసలు వాళ్ళకి మొక్కల మీద ఇప్పటి నుంచే ఇష్టం ఏర్పడిపోద్ది. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, మా అమ్మ వాళ్ళు ఈ పొట్ల ఇవన్నీ కాయించటానిగా మాకు మాకు కూడా మనకి స్థలం లేనప్పుడు అనిపించేది, అయ్యో మనకు కూడా స్థలం ఉంటే ఎన్ని పండించుకునే వాళ్ళంగా, చక్కగా ఇంట్లో కాసే తినేవాళ్ళం కదా అని అనిపించేది. అసలు ఏమి కాపు వచ్చింది టమాటాలు అయితే మాత్రం మంచిగా కాపు వచ్చింది. అసలు చాలా సంతోషాన్ని ఇచ్చినాయి టమాటా మొక్కలు. వాటికి మనస్ఫూర్తిగా thanks చెప్పాల్సిందే. చూడండి అసలు ఎంత బాగా కాసినాయో. అదిగోండి దానికి ఉన్నాయి. అయిపోయినాయా?
ఓకే,
అదిగో అక్కడ ఒక కాయ కనిపిస్తుంది అటు పక్క వాటిల్లో, ఇదిగో కనిపించిందా? అది
ఏం కాదులే, ఒకటి అలా
ఏం కాదులే కానీ
పైకి వచ్చినప్పుడు కోసుకొని తినవచ్చు.
పండితే ఊరికే మనకి ఋతువుకి వచ్చాక ఊరికే పండిపోతాయి కదా. ఇంకా అయిపోయినాయా?
ఇంకేదో లేవుగా, లేవు.
ఎలా అనిపించింది టమాటాలు కోస్తుంటే?
బుట్టలు బుట్టలు కోద్దామని ఉంది. బుట్టలు బుట్టలు
బుట్టల బుట్టలు బుట్టల బుట్టలు కాయాలని కోరుకుందాం.
బుల్లి టమాటాలు.
చిన్నగా పోయిన సంవత్సరం అర కేజీ కోసాం, ఈ సంవత్సరం రెండు కేజీల కాయలు దొరికినాయి కదా. హే అసలు చూడండి ఎన్ని కాయలు దొరికినాయో. ఒక కేజీన్నర పైనే ఉంటాయి ఈ కాయలన్నీ. ఇంకా పెద్దవి అయితే ఇయ్యే నాలుగు కేజీలు అవుతాయి. పెయింట్ వేసామని వాళ్ళ కొంచెం ఏమన్నా స్మెల్ వస్తుందేమో, ఇంకా రెండు మూడు రోజులు అయితే ఏమి ఉండదులే కానీ అని క్లాత్ వేసి పెడుతున్నాం. ఇంకా వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా ఇప్పుడే అసలు దిగుతుంది కాపు, పూత బాగా నిలిచింది మొన్న. ఇంకా వంకాయలు కూడా మనకు మంచి కాపు వస్తుంది అనుకుంటున్నా, ఆశగా ఉంది. ఏదో చూడండి ఎంత బాగుందో, ఏమి ఎలాంటి పెస్ట్ లేదు ఎక్కడా కూడా. ఈ కాయలతోటి వెల్లిపాయ కారం వేసి చేసుకుంటే ఎంత బాగుంటుందో. లేత లేతగానే కోసుకోవాలి, మన గార్డెన్లో కాసే. ఇవి మనం మొక్కలు వేసినప్పుడు ఎంత సంతోషంగా ఉంటామో అలాగే వీటిని కోసుకునేటప్పుడు అసలు సంతోషం అనేది తెలుస్తుంది. వేసినప్పుడేమో మనకు భయంగా ఉంటుంది అనమాట, ఇవి మనకి మంచి కాపు వస్తాయా, మంచి విత్తనమేనా అని డౌట్లు వస్తూ ఉంటాయి.
ఎటో పడింది కనిపించట్లే. ఇదిగో టమాటాలు ఎంత కోసినా కూడా దొరుకుతాయి. ఇదిగోండి వంగలో ఎప్పుడన్నా మనకి ఇట్లా తొడెం దగ్గర ఇట్లా మొదల దగ్గర ఎండిపోయినట్టు వడబడిపోయినట్టు అనిపించింది అనుకోండి, ఏంటో వడబడిపోయింది అనుకోకుండా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తుంచేయండి అది అంతవరకు తలని ఎక్కడి వరకు అయితే మీకు గట్టిగా ఉంటుందో ఈ కాండం అనేది అంతవరకు తుంచేస్తే అది అక్కడితోటి ఆగిపోద్ది. లోపలికి పురుగు లాంటిది వెళ్ళి తినేస్తూ ఉంటుంది. అది ఒక రకమైన తెగులో ఏమో ఏదో ఉంటుంది కానీ కానీ మనం అలా కట్ చేస్తే అక్కడితో ఆగిపోద్ది.
మళ్ళీ ఇగురు పెట్టిద్ది,
మళ్ళీ చిగురు చిగురు
చిగురు చిగురు మళ్ళీ చిగురు ఇస్తుంది.
మళ్ళీ చిగురు వస్తుంది. లేకపోతే మనం ఏం ఏమో మళ్ళీ ఇక్కడ పోయింది అని అట్లనే ఉంచామనుకోండి, మొక్కకి ఏదో తేడా వచ్చి ఎండిపోతుంది అనుకుంటాను.
అవి అన్ని పైర్లు కొంటనే ఉంటాయి అట్లా.
ఎంత బాగుందో ఈ కాయ,
మిరపతోటలకు కూడా బూజు తెగులు, కొమ్మకుళ్ళు తెగులు అంటారు అవన్నీ.
ఏమంటారు?
కొమ్మకుళ్ళు తెగులు, కొమ్మకుళ్ళు తెగులు, బూజు తెగులు అంటారు. ఒక్కోసారి పురుగు విపరీతంగా ఉండా కూడా పురుగు కూడా కొట్టేద్ది కొమ్మల్ని. కొట్టేసినప్పుడు ఏం చేస్తుందంటే బలాలు ఇస్తుంటాం కదా.
వంకాయ కూర చేసుకునేటప్పుడు ఇలాంటి ఫ్రెష్ వంకాయలు ఇది తీసేయమాకండి, ఈ తొడెం వరకే తీసేయండి. ఈ పైన ఉన్న why green colour అట్లనే ఉంచండి, అమ్మ ఉంటుంది కూర అయితే. చాలా మంది తెలియక అది తొడెం అన్నట్టుగా తీసేస్తారు. ఇది కొంచెం ఎంత బాగుందో వంకాయ, అన్నీ మంచిగా ఎంత సైజు వస్తే బాగుంటాయి. అదే కొంచెం నేను చేసిన మిస్టేక్ ఉంది అనుకుంటున్నాను నేనే.
వంగ మొక్కలు కూడా రెండు మొక్కలు పెట్టాం కదా, రెండు మూడు పెట్టాం కదా.
రెండు పెట్టాను, అందుకే కొంచెం కొంచెం తగ్గిందేమో సైజు అనిపించింది. అసలు కొంచెం పెరుగుతీలే కానీ కాకపోతే మనం ఇంట్లో కాసే కాబట్టి లేలేత కోసేసుకొని చేసుకుందాం అనిపిస్తుంది కదా. మంచేనా
ఇచ్చే చిన్నవి కొయ్యమాకలే, పెద్ద కొత్త మళ్ళీ అమ్మటే నాలుగో రోజు ఐదో రోజు ఇచ్చేస్తాయి.
ఎంత తాజాగా ఉంటాయో. కూర అవ్వటం కూడా మనకు చాలా త్వరగా అయిపోద్ది చేసుకునేటప్పుడు కూడా. ఇట్లా వంకాయ ఏవైనా సరే మనం ఇంట్లో పండించుకున్న కూరగాయలు అనేవి చాలా త్వరగా మగ్గిపోతాయి. గోరుచిక్కుడుకాయలు లాంటివి ఉన్నాయంటే మనం అసలు బయట మార్కెట్లో తెచ్చుకుంటే ఉడకబెట్టకుండా కూర చేస్తే ఎంతసేపటికి మగ్గినట్టే ఉండవు, పీస్ పీస్గా ఉన్నట్టు కూడా ఉంటాయి. ఇది
బాగున్నాయి. అది చూసావా, రమ్ములో ఉంటానా, పెద్దగా ఉందో. రెండు మొక్కలు వేసాం, మూడు మొక్కలు పెట్టాం అక్కడికి.
పెట్టే
మీకు వస్తాయి, కాపు వస్తాయి.
మనకి ఆ నిలిచే పూతే అసలు అర్థమైపోద్ది. చూడండి ఇప్పుడు ఈ పూత, అదే మామూలుగా నిలవని పూత అయితే మనం కోస్తుంటేనే సగం పడి రాలిపోద్ది.
పోతా కనపడుతుంది.
ఇదిగోండి ఒక అర కేజీ పైగానే దొరికి ముప్పై కేజీ దాకా ఉంటాయి కదా. ఎన్ని వస్తున్నాయి మనం మార్కెట్లో కొనుక్కుంటే?
ముప్పై కేజీ దగ్గర కేజీ అవుద్ది.
అసలు ఒక్క కాయకు కూడా ఎక్కడ కూడా పుచ్చు అన్నదే లేదు.
నేను ముందు కొడుతున్నాకమ్మా, నీమాయిలు కొడుతున్నాక అందుకని.
అవును, అంతా నీ వల్లే, అంతా నువ్వు చేసిన ఫలితమే.
గోరుచిక్కుళ్ళు కొత్తవా? పోయి
ఇదిగోండి బీన్స్. ఈ బీన్స్ ఏం చేసా అనుకుంటున్నారు మొన్న? ఈసారి చూపిస్తా రెసిపీ. ఎంత ఎండిపోయిన దాకా ఎందుకు ఉంచుతున్నానంటే ఒక్కటే పాదైంది, మరీ ఎక్కువ కూడా ఉండట్లేదు, అందుకని కోసేవి కొయ్యట్లేదు, అలా వదిలేస్తున్నా. ఇలా కాయలు పూర్తిగా ఎండిపోయిన తర్వాత వీటిని ఎండలో పెట్టేసా. ఎండలో పెట్టేసి మామూలుగా మనం మినపగుండ్లు కొంచెం నాన గారెలు చేసా. అసలు బాలే ఉన్నాయి ఈ వాటితోటి. ఈసారి చూపిస్తాను నేను. ఇదిగోండి గోరుచిక్కుళ్ళు, మనకి చాలా తృప్తినిచ్చిన గోరుచిక్కుడు. అసలు సూపర్ ఇంకా కాసినాయి అనుకోండి. అసలు వీటిల్లో పొందిన ఆనందం అసలు అంతా ఇంత కాదు.
అడిది పడ్డాను అటు పైకను. ఇప్పుడు కనపడుతుంది.
అసలు చూడండి, అసలు ఎక్కడ తీరు పోకుండా వచ్చింది కాపు మాత్రం. చూసారా, అసలు వెళ్ళిన కొద్దీ అది అట్లా కాసుకుంటూ వెళ్తుంటే కనీసం దాన్ని కట్ చేద్దాం కొంచెము అన్నా కూడా కట్ చేయబుద్ధి కావట్లేదు నాకు. కట్ చేద్దాం ఏమన్నా కింద వస్తాయేమో కొమ్మలు, సైడ్ కొమ్మలు అవి చూద్దామంటే అబ్బే అస్సలు వాటిని చూస్తుంటే నన్ను కట్ చేస్తావా ఇట్లా కాస్తుంటే అన్నట్టుంది. మనం అంటే ఎప్పుడూ కూడా పూసే చట్నీ కాసే చట్నీ గబగబా కోసేయకూడదంట. మనకి ఎంతైనా సెంటిమెంట్లు ఎక్కువగా. చాలామందిని ఎవరన్నా పొరపాట్లు చేస్తే అమ్మో వాళ్ళు తక్కువ వాళ్ళు అనుకుంటున్నావా, ఒక్కొక్కళ్ళు పక్కింట్లో ఉన్న చెట్లను అవలేలుగా కొట్టేస్తారు, మనకేదో ఇబ్బంది కలుగుతుందనో అంత తేలిగ్గా అయితే చేయకూడదంట. ఏంటంటే సహజంగా వాళ్ళు బాధపడతారు కదా, అది అనేది మనకి తర్వాత ఆ ఎఫెక్ట్ చూపించుద్ది అంటారు. ఎప్పుడూ కూడా మనం పూసే చెట్లని కాసే చెట్లని అట్లా ఎవరన్నా ఇబ్బంది పడుతుంటే ఎవరన్నా గబుక్కుని నేను అంట విన్నా, అమ్మో వాళ్ళు తక్కువ వాళ్ళు అనుకుంటున్నావా, అసలు పూసే చెట్టుని కాసే చెట్టుని వాళ్ళు ఎట్లా నరికేస్తారనుకుంటున్నావు అంటారు.
ఎందుకని అంటావు?
అంతే మరి, కొన్ని ఉంటాయి కదా. ఎందుకనంటే ప్రతిదానికి రీజన్స్ ఇప్పుడు తెలుసుకోంగా, ఎవరన్నా పెద్దవాళ్ళు చెప్పిన వింటాం, వాటి గురించి మాట్లాడుకుంటాం.
బాగున్నాయి, పైన కూడా కాయలు బాగా ముదిరినాయి, లావు వచ్చినాయి.
అసలు ఎన్ని కేజీలు కొద్ది అనుకోండి, అసలు గోరుచిక్కుళ్ళు అయితే మాత్రం ఎప్పుడు కోసినా కూడా రెండు కేజీలు కేజీ అట్లా కాసినాయి. అమ్మ నేను భారం దించుతున్నా అమ్మ. ఇప్పుడు ఒక్క చెట్టుదే ఒక్క మొక్కే ఈ కాయలన్నీ కూడా. ఒక మొక్కల్ని పీకేయటం కానీ, మనం ఒక తెగులు లాంటిది వచ్చి పోతేనే ఎంత బాధపడతామో కదా. ఇంకా ఒకళ్ళు పెంచుకున్న దాన్ని ఒకళ్ళు పీకేయటమో, ఒక పని చేసుకున్న పని ఇంకొకళ్ళు చెడగొట్టడమో చేస్తే బాధగా ఉంటుంది కదా. అసలు అలా చేయకూడదని బహుశా చెప్తూ ఉంటారేమో, ఇంకొకళ్ళు చేయకుండా ఉంటారు ఆ భయంతో అని. ఎన్నాళ్ళకు ఉంటుంది కదా మనసులో, అమ్మో వాళ్ళు అట్లా చేశారంట అందుకే అట్లా అయ్యారంట అనుకుంటారు కదా మన మనసులో. ఇప్పుడు నా మనసులో అది ఉండిపోయింది కదా. అట్లనే చాలామంది చెట్లు బాగున్నాయి కోసేయమంటే ఏదన్నా కాయంది కూడా కొయ్యటానికి ఇష్టపడరు తెలుసా. ఈ గోరుచిక్కుళ్ళు కోయటం అయితే నేను ఒక గంట వీడియో పెట్టొచ్చులే, కానీ ఇంక ఇదంతా నేను మీకు చూపించలేను. ఇంకా మా వారిని కూడా వీడియో ఆపమని కొయ్యమంట, లేకపోతే మాకు ఇక్కడే పన్నెండు అవుద్ది టైం. ఏ
ఓకే ఓకే ఆపుతున్నా.
ఇంక వీడియో ఆపేసి ఇద్దరం అయితే ఇటు పక్క కాయలన్నీ కోసాము. ఒక్క పక్కే దాదాపు ఒక కేజీ కాయల వరకు దొరికాయి. ఈ గోరుచిక్కుడు మొక్కలు మాత్రం ఒక్క నాలుగు ఐదు పెట్టుకున్నా కూడా మన ఇంట్లోకి సరిపోయేంత పంట వస్తుంది.
అటు పక్కకు వస్తేనే ఈ కాయలు దొరికినాయి. గోరుచిక్కుడు కాయలు మాత్రం తగ్గేదే లేదంటున్నాయి. ఈ లైన్ ఇంకా దాదాపుగా ఇక పైకి వెళ్ళిపోయినాయి. అయ్యి వెళ్తున్నాయి, కొయ్యి ఎంతవరకు వస్తాం మేము కాస్తాం అన్నట్టు కాస్తున్నాయి కదా. ఏ కొయ్యి ఎంత ఎత్తుకున్నాని కోస్తున్నావా మరీ కొయ్యి అంటున్నాయి. సరే మళ్ళీ ఇటు పక్క కూడా కోసేస్తాం, ఒకసారి మీకు చూపించి కోద్దామని.
దొండకాయలు అయిపోయినాయా?
ఇదిగోండి, ఏమన్నా ఏం లేవులే అనుకున్నా కూడా పది పదిహేను కాయలు దొరికింది. ఏంటంట కొట్టుకుంటున్నావు? చాలా ఉన్నాయిగా, తినొచ్చుగా.
మిరపకాయలకు వస్తావా?
కష్టపడ్డావుగా నీకు జాంకాయ కోసిస్తా.
ఇంకోటి కూడా హీరో కూడా తిందాం.
ఇంకా చూడండి జామ చెట్టు ఎట్లా వడబడ్డట్టు అయిపోయిందో మనకి.
ఇక ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ డెలివరీ అయిన తర్వాత ఎలా ఉంటుందో ఈ మొక్క కూడా అంతే. మంచిగా కాపు కాసేసిన తర్వాత ఇంకా దానిలో ఓపిక లేక ఇదిగోండి చూడండి ఆకులన్నీ వడబడిపోతాయి అన్నమాట. ఇట్లా
పోయిన సంవత్సరం ఎండిపోయింది కదా శుభ్రంగా,
అట్లనే అయింది అప్పుడు కాసి, మళ్ళీ నేను మళ్ళీ కట్ చేసాను అనమాట.
కాడలు కాడలు ఏం దగ్గర దగ్గర పాతి కాయలు కాసాయి, యాభై కాయల దాకా.
అవును, గులాబీ చెట్టు చూసారు ఎంత బాగున్నాయి పూలు, వైట్ గులాబీ, పింక్ గులాబీ.
నెక్స్ట్ పచ్చిమిర్చి నాలుగు కాయలు ఉన్నాయి కోసి
ఇదిగో మళ్ళీ దీనికి వచ్చింది తెగులు పచ్చిమిర్చికి. ఇంకా పద్దాకలు ఇదే పనా మీకు, తెగులు రావటమే పని. మిరప తోటలో మాత్రం కింటాలు కింటాలు చూసాం, వంద వంద కింటాలు కూడా చూసానా నేను,
చూసావు.
వంద కింటాలు మిరపకాయలు కూడా చూసాం. మా వారికి ఆ పంటలు వేసి వేసి నష్టాలు వచ్చి ఇంకా పంటల మీద అసలు ఇంట్రెస్టే పోయింది. మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ వీటిని చూసి కాస్త హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఒక సంవత్సరం వస్తే ఇంకో సంవత్సరం నష్టమే, మళ్ళీ వచ్చినవి కూడా పోయి ఇంకా పైపెచ్చు నష్టం కదా.
అంతే ఉంటుంది వ్యవసాయం. ప్రకృతి మీద చేసేది ఎప్పుడైనా సరే అలానే ఉంటుంది.
మనకి డాబా మీద చేసుకునేదే ఎంత ఇబ్బంది కలుగుతున్నాయో చూడండి. ఒకసారి ఒకటి బాగుంటుంది, ఒకసారి ఇవాళ బాగానే ఉందిలే అనుకుంటే రేపు వచ్చేసరికి ఏముంటుందో తెలియదు. ఒక్కోసారి ప్రకృతి వర్షాలు ఉండవు. ఈ పచ్చిమిరపకాయలు దొరికి
పర్వాలా.
ఈరోజు మన గార్డెన్లో దొరికిన అత్యధిక దిగుబడి వచ్చిన గోరుచిక్కుళ్ళు, తర్వాత వంకాయలు మంచిగా నవనవలాడుతున్నాయి. టమాటాలు ఒక కేజీన్నర దాకా ఉంటాయి దగ్గర దగ్గర, చిన్నగా ఉన్నా కూడా చాలా బాగున్నాయి, తాజాగా ఫ్రెష్గా. అలాగే కొంచెం దొండకాయలు, కొంచెం బెండకాయలు, ఎండిపోయిన బీన్స్ కాయలు కోసాను కదా, వాటిని ఒలిస్తే వచ్చిన గింజలు ఇవి.
కొంచెం పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఇంతసేపు కూరగాయలు కష్టపడి కోసుకున్నాం కదా, తినటానికి జామకాయలు. చూడండి ఎంత బాగున్నాయో కూరగాయలు. మనం ఆర్గానిక్గా ఎలాంటి పురుగు మందులు కెమికల్స్ వాడకుండా పండించుకున్న మన ఇంటి పంట. ఇవాళ మనకి హార్వెస్ట్ బండ పెయింట్ వేసా కదా, ఏమన్నా స్మెల్ వస్తుందేమో, రెండు రోజులు ఆరిపోతే ఏముండదు అసలు అది. కాకపోతే కొంచెం ఎందుకులేని ఇంక ఇక్కడ కూర్చునే బండ మీద పెట్టా అనమాట ఈ కూరగాయలన్నీ కూడా. ఇంకా మా వారైతే వాటర్ ఇచ్చేస్తున్నారు మొక్కలకి. ఎక్కడ అయిపో వచ్చిందా? ఇలా మామూలుగా పైప్ పెట్టుకుందామంటే అంటున్నారు అనమాట, నాకు ఇలా వాటర్ ఇట్లా మన చేతితో పోయటమే హాయిగా ఉంది, ప్రతి మొక్కని పలకరించినట్టుగా ఉంటుంది కూడా ఇట్లా మనం మొక్క మొక్కకి తిరిగి వాటర్ పోస్తుంటే అంటున్నారు. ఇప్పుడే వీడియో ఆన్లో ఉన్నప్పుడు మా వారు పెద్దగా మాట్లాడరు, విడప్పుడు చెబుతుంటారు ఇలాంటి మంచి కబుర్లు. హార్వెస్ట్ చేసి చేసి కష్టపడేది కాయ చూపించు కలర్, మంచి రెడ్ కలర్, పింక్. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, బాగానే ఉంటుంది. చిన్నకాయ అయినా కూడా మొత్తం.
సరే ఇంకెళ్ళిపోదాం మరి.
చూసారుగా మన మిద్దె తోటలో కబుర్లు చెప్పుకుంటూ కూరగాయలు హార్వెస్ట్ ఎలా చేసుకున్నామో మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.